Dheerga Sumangalibhava marriage bureau 10 సంవత్సరాల అనుభవంతో ముందుకు సాగుతున్న marriage బ్యూరో. మా వద్ద అన్ని కులాల వారికి సంబంధాలు చూపబడును. Doctors, softwares, middle class, upper middle class, well settled matches, NRI matches and poor matches, ఇలా ఎలాంటి వారికైనా సంబంధాలు చూపబడును. మా ఈ 10 సంవత్సరాల అనుభవంలో చాలామంది జంటలకు పెళ్లి సంబంధాలు కుదిరించాం. వారందరూ చాలా సంతోషంతో వారి వివాహ జీవితాన్ని కొనసాగిస్తున్నారు. మీలో కూడా ఎవరికైనా పెళ్లి సంబంధాలు కావాలంటే స్క్రీన్ మీద చూపిస్తున్న నెంబర్స్కి కాల్ చేసి మీ డీటెయిల్స్ వాట్సప్ చేయండి.
ఈ అమ్మాయి పేరు వర్ష, date of birth 98, AP state, గుంటూరులో ఉంటారు. అమ్మాయి స్టడీ ఎంబీబీఎస్ కంప్లీట్ అయింది, పీజీకి ప్రిపేర్ అవుతుంది. ఈ అమ్మాయి పేరు తేజస్వి రెడ్డి, date of birth 95, Telangana state, హైదరాబాద్లో ఉంటారు. ఈ అమ్మాయి సిఏ కంప్లీట్ అయింది అండ్ యూఎస్ఏలో సిపిఏ కంప్లీట్ అయింది. ఫైనాన్స్ అకౌంటెంట్గా వర్చూసాలో. ఈ అమ్మాయి పేరు సౌమ్య, date of birth 96, Telangana state, వరంగల్లో ఉంటారు. Caste Yadavs, study BHMS complete అయింది, డిఎంఓగా జాబ్ చేస్తుంది. ఈ అమ్మాయి పేరు శ్రీజ, date of birth 2001, caste Gouds, Telangana state, Nizamabad district. అమ్మాయి స్టడీ బీటెక్ కంప్లీట్ అయింది. ఈ అమ్మాయి పేరు తిరుమల, date of birth 99, caste Mudiraj, Telangana state, మంచిర్యాలలో ఉంటారు. స్టడీ డిగ్రీ కంప్లీట్ అయింది. ఈ అబ్బాయి పేరు నిరంజన్ రెడ్డి, date of birth 93, study MSc PhD complete అయింది జర్మనీలో, తెలంగాణ స్టేట్, కరీంనగర్ డిస్టిక్, జర్మనీలో సాఫ్ట్వేర్గా జాబ్ చేస్తున్నాడు. ఈ అబ్బాయి పేరు Prashanth Reddy, date of birth 91, caste Reddys, Telangana state, హైదరాబాద్లో ఉంటారు. బీటెక్ కంప్లీట్ అయింది, స్టడీ సాఫ్ట్వేర్గా జాబ్ చేస్తున్నాడు హైదరాబాద్లో. Dheer Reddy, date of birth 1989, AP state, బాపట్లలో ఉంటారు. అబ్బాయి బీటెక్ స్టడీ కంప్లీట్ అయింది, సాఫ్ట్వేర్గా బెంగళూరులో జాబ్ చేస్తున్నాడు. 18 ల్యాక్స్ ప్యాకేజ్లో ఉన్నాడు. ఈ అబ్బాయి పేరు Sai Madhav Reddy, date of birth 97, caste Reddy, Telangana state, హైదరాబాద్లో ఉంటారు. స్టడీ డిగ్రీ కంప్లీట్ అయింది, ప్రైవేట్ జాబ్ చేస్తున్నాడు. 10 ల్యాక్స్ ప్యాకేజ్లో ఉన్నాడు. ప్రాపర్టీ. ఈ అబ్బాయి పేరు Raviteja, date of birth 95, Padmashali caste, Telangana state, మందమర్రిలో ఉంటారు. స్టడీ బీటెక్ కంప్లీట్ అయింది, సాఫ్ట్వేర్గా జాబ్ చేస్తున్నాడు.